ఆళ్లగడ్డ పట్టణంలోని జేఏసీ కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బ్లడ్ డోనర్స్ టీం అధ్యక్షుడు మహమ్మద్ హుస్సేన్ను ఘనంగా సన్మానించారు. రుద్రవరం మండలం నర్సంపురం గ్రామంకు చెందిన మహమ్మద్ హుస్సేన్ ఆళ్లగడ్డ బ్లడ్ డోనర్స్ టీం సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కడపకు చెందిన కూన్ కారిస్తా అనే ప్రముఖ స్వచ్ఛంద సంస్థ మహమ్మద్ హుస్సేన్ చేస్తున్న సేవలను గుర్తించి ఇటీవలనే ఘనంగా సన్మానించారు. అందులో భాగంగా మంగళవారం జేఏసీ కార్యాలయంలో joint action committee Awaaz committee ఆధ్వర్యంలో మహమ్మద్ హుస్సేన్కు శాల్వా కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ బీర్వాల బాషా, ఆవాజ్ కమిటీ రాష్ట్ర సభ్యులు ముల్లా నిజాముద్దీన్ మాట్లాడుతూ చిన్న వయసులోనే మహమ్మద్ హుస్సేన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. దాదాపు 8 సంవత్సరాల నుంచి మహమ్మద్ హుస్సేన్ రక్తదానాలు చేస్తూ చేయించడమే కాకుండా అనేక మంది నిరుపేదలకు సహాయ సహకారాలు అందించారని కొనియాడారు. ఆపదలో ఉన్న వారికి రక్తదానం చేయడం ప్రాణదానంతో సమానమని, కావున ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ కమిటీ నాయకులు ఇస్మాయిల్ బేగ్, ఖాద్రి, మసివుల్లా, జేఏసీ నాయకులు ఆటో షాషావాలి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, నేను ఆవాజ్ కమిటీ రాష్ట్ర సభ్యులు ముల్లా నిజాముద్దీన్. మన మిత్రుడు మహమ్మద్ హుసేను ఎన్నో అంటే ఆళ్లగడ్డ బ్లడ్ డోనర్స్ టీము అనే సంస్థను స్థాపించి ఎంతోమందికి రక్తము అందించారు. తర్వాత ఇటీవలనే మన కడపలో కొన్కరిస్తా అనే ట్రస్ట్ వారు మహమ్మద్ హుసేన్ పిలిపించి గౌరవించి సన్మానం చేయడము మన ఆళ్లగడ్డ వాసిగా అదృష్టం అది. ఎందుకంటే ఎంతోమందికి సేవ చేసిన మహమ్మద్ హుసేన్ గుర్తించి వారు సన్మానం చేయడం అనేది ఆళ్లగడ్డ వాసులుగా మాకు కూడా గర్వకారణము. మేము కూడా ఇతను చేస్తున్న సేవలను గుర్తించి ఆళ్లగడ్డ జేఏసీ కన్వీనర్ బీర్వాల భాష మరియు మేము ఆవాజ్ కమిటీ తరఫున మేము మసీవుల్లా, మా సభ్యులు ఖాద్రి, ఇస్మాయిల్ బేగు, షాషా ఇట్లా అందరి సహకారంతో మేము సన్మానించాము. తర్వాత ఇంత చిన్న ఏజ్లో దాదాపు 8 సంవత్సరాల నుంచి సేవ చేయడం అనేది అది ఎవరికి రాదు, అది అంత సామాన్యం కాదు. అది మహమ్మద్ హుసేన్కే దక్కుతుంది అనేది నా అభిప్రాయం. చిన్న ఏజ్ తర్వాత 2 సంవత్సరాల్లోనే ట్రస్ట్, 2 సంవత్సరాల క్రితం ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎంతో మందికి ఇది చేసి, ఇవి కాకుండా రక్తదాత కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఆ సేవా కార్యక్రమాలు చేయడం అనేది ఎంతో గొప్ప కార్యక్రమము. కాబట్టి మహమ్మద్